ఎన్నికల ప్రచారంలో హామీలు ఇవ్వడం రాజకీయాల్లో సర్వసాధారణం. కానీ వాటిని అమలు చేసేందుకు ఎన్ని కసరత్తులు చేయవలసి వస్తుందో నిజ జీవితంలో మనం చూస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేసేందుకు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం ప్రభుత్వానికి ఒక పెను సవాలుగా మారింది. పథకాలతో ప్రభుత్వాలు నిలబడవని, వీటితో పాటు అభివృద్ధిని కూడా జోడిస్తేనే ఏ ప్రభుత్వానికైనా మనుగడ సాధిస్తుంది. అందుకే అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల్లో విశ్వాసం కోల్పోకుండా కూటమి ప్రభుత్వం పథకాల అమలు కోసం ప్రాధాన్యత ఇస్తుందని విజ్ఞానవంతులైన విద్యావేత్తలతో చర్చ కొనసాగుతుంది. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల అమలుపై vaji news ప్రత్యేక కథనం మీకోసం.
రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ ను తెర మీదకు తీసుకువచ్చి ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా ప్రచారం చేపట్టింది. అప్పటికే అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వంపై ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, నిరుద్యోగ యువతీ యువకుల్లో వ్యతిరేకత ఉండడం, అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ తో ప్రజల ముందుకు రావడంతో అన్ని వర్గాలు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలనే ఆలోచన ప్రజల్లో రావడంతో రాష్ట్రంలో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా కూటమికి బ్రహ్మరథం పట్టారు ప్రజలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటికి రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. కనీసం రాష్ట్రంలో ఉన్న ఉద్యోగుల జీతభత్యాలు ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. అటువంటి పరిస్థితుల్లో కూటమి ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలు నెరవేరుతాయా, అది సాధ్యమేనా అనే సందేహాలు ప్రజల్లో రేకెత్తాయి. ప్రజలు ఇచ్చిన మెజార్టీతో జూన్ తొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట ప్రకారమే మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసి అనతి కాలంలోనే మెగా డిఎస్సిని నిర్వహించారు. అలాగే వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పింఛన్లు పెంచి ప్రతి నెల ఒకటో తేదీన అందిస్తున్న ప్రభుత్వం సూపర్ సిక్స్ లో ఉన్న తల్లికి వందనం, దీపం పథకం, ఉచిత బస్ ప్రయాణం, అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధిని అమలు చేయటం సాధ్యమా అనుకున్న తరుణంలో ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్ల ఉచితం, తల్లికి వందనం పథకాన్ని అమలు చేసిన కూటమి ప్రభుత్వం నిన్నటి దినమున అనగా ఆగస్టు రెండున అన్నదాత సుఖీభవ పథకంలో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసింది. ఇక ఆగస్టు పదిహేను నుంచి స్త్రీ శక్తి పథకంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి రానుంది. ఇక సూపర్ సిక్స్ లో బకాయి ఉన్న పథకాలు ఒకటి ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు లేదా నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి, రెండవది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు మహిళలకు ఆడబిడ్డ నిధి అమలు చేయటం, అయితే ఈ రెండు పథకాలను కూడా ఈ ఏడాది ఆఖరిలోపు అమలు చేయాలనే సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల నుంచి వచ్చిన సమాచారం. రెండు వేల ఇరవై ఐదులో స్థానిక సంస్థలు ఎన్నికలు సమీపిస్తున్న వేళ సంక్షేమ పథకాలను పూర్తిగా అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా కూటమి ప్రభుత్వానికి ఎదురు లేదు అనిపించుకునేలా పావులు కదుపుతుందని రాజకీయ విశ్లేషకుల అంచనా. అయితే రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులను పరిశీలిస్తే సామాజిక పెన్షన్లకే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చవుతున్నాయి. ఉద్యోగుల జీతాల కోసం ఆరు వేల కోట్లు అవసరమవుతుంది. ఇక హామీల అమలుకు అదనపు వనరులు కీలకమని ఆర్థిక నిపుణులు చెబుతున్నమాట. అయితే సంపద సృష్టించి హామీలను అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదాయాన్ని పెంచేందుకు పెట్టుబడులు ఆకర్షిస్తున్నట్లుగా ముఖ్యమంత్రి చెప్తున్న చంద్రబాబు నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల కోట్ల పెట్టుబడులతో నాలుగు పాయింట్ ఐదు ఒక లక్షల ఉద్యోగాలు సృష్టిస్తామని ముఖ్యమంత్రి హామీ ఇస్తున్నారు. అయితే ఎన్నికలలో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు టీడీపీ సర్కారుకు పెద్ద సవాల్గా మారింది. ఆర్థిక సంక్షోభం మధ్యలో పథకాలను అమలు చేయకపోతే చంద్రబాబు ప్రభుత్వం మాట తప్పిన ప్రభుత్వంగా చరిత్రలో నిలిచిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కేంద్రంతో సఖ్యంగా ఉంటూ చర్చల ద్వారా నిధులు మెరుచుకోవడంతో పాటు ఇప్పుడు కీలకంగా మారింది. అలాగే ఈ హామీల అమలు నాలుగేళ్లు విజయవంతం కాకపోతే ప్రజల విశ్వాసం కోల్పోయే అవకాశం కూడా లేకపోలేదు. ఏది ఏమైనప్పటికీ కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలను నాలుగేళ్లలో ఏ మేరకు అమలు చేస్తుందో వేచి చూడాలి మరి.